టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త, టిడ్కో రుణం మాఫీ. ఎందుకంటే సో ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని ఏది అడిగినా కూడా ప్రభుత్వం అయితే చేసి తీరుతుంది. ఎందుకంటే అంత భారీ మెజారిటీతో గెలిపించారు కాబట్టి. ఇప్పుడు టిడ్కో ఇళ్ళకి సంబంధించిన లబ్ధిదారులు కూడా టిడ్కో రుణమాఫీ అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారు. దానికి సానుకూలంగా స్పందించినట్లయితే మంత్రి గారు కూడా చెప్తున్నారు. కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలుస్తున్నారు విద్య, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్. ఆయన నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. సో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ప్రజలు ప్రజా దర్బార్కు తరలివచ్చి తమ సమస్యలను అయితే విన్నవించుకుంటూ ఉన్నారు. తాడేపల్లి నివాసం వద్ద వృద్ధులు, మహిళలు, దివ్యాంగులు, యువత, ఉద్యోగులు, అదేవిధంగా వివిధ సంఘాల ప్రతినిధులు కూడా బారులు తీరుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దివ్యాంగులు గత టీడీపీ ప్రభుత్వంలో మంజూరు చేసిన టిడ్కో ఇళ్ల రుణాన్ని మాఫీ చేసి ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. అంటే ముఖ్యంగా ఒక్కో టిడ్కో ఇంటికి వడ్డీతో కలుపుకొని 7 లక్షల వరకు కూడా రుణం చెల్లించాలని చెప్పేసి బ్యాంకుల వారు అయితే ఒత్తిడి చేస్తున్నారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం తమకు మంజూరు చేసిన ఇల్లుకు తాళాలు కూడా ఇవ్వకుండానే వేధింపులకైతే గురి చేసిందని చెప్పేసి అంటున్నారు. ఈ నేపథ్యంలో టిడ్కో ఇళ్లకు సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే బ్యాంకుల్లో మాకు లోన్లు అయితే ఇప్పించారో అవన్నీ కూడా మాఫీ అయితే చేయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరారన్నమాట. దీనిపై ఒక విచారణ చేసి దీనిపై ఆలోచన అయితే చేస్తామని చెప్పేసి మంత్రి గారు అయితే చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. సో ఎవరైతే టిడ్కోలకు సంబంధించిన రుణాలు మాఫీ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నారో వారందరూ ఒక లైక్ అయితే చేయండి.